నువ్వు నిజంగా చేస్తావయ్యా అని డౌట్తో మనం దేవుణ్ణి క్వశ్చన్ చేస్తానంటే దేవుడు చాలా బాధపడతాడు. దేవుడు మన జీవితంలో చేస్తాడా అనే ప్రశ్నతో మనం ఎప్పుడైతే ఆలోచిస్తామో, చేయగలడా దేవుడు, చేయగలడా దేవుడు, ఏం చేస్తాడులే అని అనుకుంటే అంటే దేవుడు చాలా బాధపడతాడు. ఎందుకంటే చేయగలిగేది ఆయన. ఆయన చేయగలిగినప్పుడు మనం ఆయన్నే డౌట్ పడితే, ఈరోజు నువ్వు కొన్నిసార్లు మనం కొన్ని సమస్యలు మాట్లాడి పరిష్కరించుకోవచ్చు. మన మాటల ద్వారా, మనకున్న వాక్చాతుర్యం ద్వారా మన సమస్యలను మాట్లాడి పరిష్కరించుకోవచ్చు. కొన్నిసార్లు మన మాటలు పనిచేయవు, వినరాలు, విసిగిపోయి విసిగిపోయి నువ్వు మాట్లాడకరా అంటారు. మన మాటలు పనిచేయవు, నో యూజ్. ఆ సమయంలో నువ్వు ఎంత మాట్లాడుతుంటే చేస్తున్నా నీ మాట ఆలకించి కూడా ఆలకించు. నీ సమస్య ఇంకేం తిరుగుతుంది? నువ్వు మాట్లాడితే నీ హృదయంలో ఉన్న భారము వాళ్ళకి తెలియజేస్తే వాళ్ళకి మనసు కరిగి నీ సమస్య తీరుద్దేమో కానీ ఆ ఛాన్స్ కూడా ఎవరు నీకు. నువ్వు మాట్లాడదామన్నా మాట్లాడను. కొన్నిసార్లు నీ పనులు, నీ క్రియలు, కొన్నిసార్లు ఏం చేస్తామంటే మనం చేసే పనుల ద్వారా వాళ్ళని మెప్పిద్దామని, మనం చేసే పనుల ద్వారా మనకి వచ్చిన సమస్యను పరిష్కరించుకుందామని వెళ్తే మన పనులు ఏమవుతాయి అంటే రివర్స్ అవుతాయి. మళ్ళీ మనకి మనం చేసే మంచి పని ఏమవుతుంది? లారీ బోల్తా కొట్టింది అన్నట్టు మనం ఏదో చేద్దాం మంచి చేద్దామని వెళ్తే, మనం ఏదో సమాధానం సమకూర్చుకుందామని వెళ్తే అదేమవుతుంది? రివర్స్ అవుతుంది. మనం చేసే మాట పనికిరాదు, అదే మనం మాట్లాడే మాట పనికిరాదు, మనం చేసే పని కూడా పనికిరాదు. ఏంటో కొన్ని సమస్యలకి, అటువంటి సమస్యలకి పరిష్కారం ఏంటో తెలుసా? అయిపోయింది, నీ చేతులు ఇంకేం లేదు, ఒక్కటే ప్రార్థన. ఏంటది? ప్రార్థన. నువ్వు నమ్ము నమ్మకపో, విడిపించగలిగేది ఆయనే, ఇంకెవరు లేరు. ఇంతకన్నా మాట అన్నాడు. ఇక్కడ ఎవరు సూసైడ్ చేసుకున్న థాట్తో వచ్చారు. ఇన్ఫ్యాక్ట్ అది ఎవరైనా కావచ్చు. ఈ సమస్యను తీర్చగలిగేది దేవుడే. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. మీరు ఎంతమంది బైబిల్ చదవచ్చు? రైట్. బైబిల్ అంతా మీరు చదివినా చదవలేదు నాకు తెలియదు, కానీ బైబిల్ స్టార్ట్ చేసినప్పుడు ఒకటి మట్టి ఖచ్చితంగా చదువుతారు. ఆది కాండము. ఆది కాండము మొదటి అధ్యాయము రెండో వచనం.
సృజించెను.
సృజించెను, భూమి నిరాకారంగాను శూన్యంగాను ఉండెను.
భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను. చీకటి అగాధ జలము పైన కమ్మి ఉండెను.
చీకటి అగాధ జలము పైన కమ్మి ఉండెను.
దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను.
దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను.
దేవుడు వెలుగును కమ్మని పలుకగా వెలుగు కలిగెను.
దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను.
వెలుగు మంచిదైనట్లు దేవుడు చూచెను.
ఒకసారి చాలు చాలు చాలన్నా. Thank you so much. నిరాకారంగా ఉన్న భూమి మీద ఏముంది? నీరుంది. కానీ అక్కడ అగాధమైన చీకటి ఉందంట. ఏంటది? చీకటి. ఈ ఊర్లో లైట్లను ఆపేసి, మన దగ్గర ఉన్న లైట్లు ఆపేస్తే ఇక్కడ పరిస్థితి ఏంటి? చీకటి. ఎవరెక్కడ ఉన్నారో తెలియదు. లైట్లన్నీ ఆపేసి వెళ్ళిపోండి ఇంటికంటే, ఇక్కడ చూసుకోండి ఫోన్ లైట్లు వేసి చీకటి. అదేంటంటే ఒక చీకటి అంటే చీకటి, అది భయంకరమైన చీకటి. ఆ చీకటి ఉన్నప్పుడు దేవుడు ఏం చేశాడు? వెలుక్కమ్మని పలికాడంట. ఈ లైట్స్ ఎక్కడ ఉన్నాయన్నా? లైట్ స్విచ్ ఎక్కడ ఉంది?
ఇక్కడే.
ఇక్కడే ఉందా?
నేను ఆపరేటింగ్ చేస్తాను.
ఒకసారి మీకు చూపిస్తాను.
ఇంకా కాదు, ఇంకా నొక్కబెట్టు, నొక్కబెట్టి.
స్విచ్ ఆన్ చేసి స్విచ్ ఆఫ్ చేయాలి, ఆన్ చేయాలి. నేను ఇక్కడి నుంచి పలికితే టెక్నాలజీ. కానీ ఈ సర్వ సృష్టికి లైట్ ఎలా వచ్చిందంట? దేవుడు వైర్లోకి ఇచ్చాడా? పెద్ద బల్బుని పెట్టాడా? ఎలా? మాటతో, నోటి మాటతో. మీరు చింతించడం ద్వారా, మీరు బాధపడడం ద్వారా, మీరు ఏదో అయిపోతున్న జీవితంలో అని అనుకోవడం ద్వారా గడిచిన గతంలో మీరు దేన్ని మార్చలేరు, రేపటి దాన్ని మీరు ఏమీ చేయలేరు. అండర్స్టాండ్? అర్థమవుతుందా? ఈరోజు చెప్పారు కదా పాస్టర్ గారు, దేవుడు మనం మర్చినాడు, ఆయన పాదాలు పట్టుకొని పెడుతున్నాడు. ఎందుకంటే ఒక మాట ద్వారా దేవుడు ఏమైనా చేయగలడు, ఏమైనా చేయగలడు. ఒక మనిషి వల్ల కాదు, కానీ దేవుడు ఏమైనా చేయగలడు. ఈరోజు మీరు మనము ఏమైనా చేయగల దేవుడి దగ్గర మనం ఉన్నాం. ఏదైనా ఏదైనా చేయగలిగిన దేవుడి దగ్గర ఉన్నాం. అది నీకు వచ్చిన సమస్య దేవుడు తీరుస్తాడు. కానీ నీకు కోరికలు ఉంటాయి చూడండి, మందికి ఎంత కోరికలు అవ్వని పనులు అవ్వాలంటారు. ఎందుకంటే దేవుడి చిత్తం కాకపోయినా అవ్వాలంటారు. అలాంటివి కాదు. కానీ నిజంగా దేవుడు నీ పరిస్థితులు బాగోకపోతే, భయంకరమైన పరిస్థితులు నువ్వు ఉంటే దేవుడు తప్పకుండా తీరుస్తాడు. ఒకటేంటంటే ప్రార్థన చేయాలి. ఒక్క మాట దేవుడు సెలవిస్తే అద్భుతాలు చూస్తే రాత్రి.